కర్ణాటకలో ప్రకంపనలు సృష్టిస్తున్న వాల్మీకి స్కామ్ రాష్ట్ర పార్టీ నేతలకు ముచ్చెమటలు పట్టిస్తోందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. విషయాలు బయటకు రాకుండా సీఎం రేవంత్ రెడ్డి ఆపుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ అకౌంట్స్ నుంచి అక్రమంగా పార్లమెంట్ ఎన్నికల ముందు నూట ఎనభై కోట్లు దారి మళ్లించారన్న కేటీఆర్ డబ్బులు దారి మళ్లించినట్లు సీఎం సిద్ధరామయ్య అసెంబ్లీ వేదికగా ఒప్పుకున్నారని గుర్తు చేశారు. వాల్మీకి స్కామ్లో భాగంగా భారీ మొత్తంలో రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు వాటాలు వచ్చాయని తెలిసినా ఈడీ ఎందుకు మౌనంగా ఉందని కేటీఆర్ ప్రశ్నించారు.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్ కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టి. ఈ వాల్మీకి స్కామ్ లో భారీ మొత్తంలో వాటా తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు కూడా చేరిందని ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది? అసలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మీద దర్యాప్తు జరగకుండా రక్షిస్తున్నది ఎవరు? పార్లమెంట్లో గాయగాయ చేసుడు తప్ప బయట మాత్రం ఏమీ తమ సొంత పార్టీ అవినీతి మీద నోరు విప్పని రాహుల్ గాంధీ ఖచ్చితంగా నోరు విప్పాలి. ఈ వాల్మీకి కార్పొరేషన్ గుట్టు విప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.